ఓరియంటెడ్లో ఉన్నాయి. లార్జ్ స్కేల్లో ఒక చిన్న గ్రామాల్లో చేశారు. ఇప్పుడు దాకా ఐదారు ఒక రెండు మూడు జూపూడి లాంటి గ్రామాలు రెండు మూడు గ్రామాల్లో చేశారు. ఇప్పుడు మీరు అడిగే వాటన్నిటికీ ఈ ఏమేమి ఇబ్బందులు వస్తాయి ఇవన్నీ, అందుకని that's why we said pilot project. అసలు ఏమేమి వస్తాయి అనేది ముందు మాకు అవగాహన పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
సార్, అంటే ఎవరైనా ఔత్సాహి
ఇప్పటికీ
ఒకసారి ఒక ఆయన చెప్పనివ్వండి.
ఔత్సాహికులు కనుకుంటే.
ఇప్పటికీ పంచాయతీలు రెండు వేల పంతొమ్మిది వరకు ఇచ్చినటువంటి చె- మూడు చక్రాల వాహనాలు ఏవైతే పూర్తిగా ధ్వంసం అయిపోయాయి. వాటిని కనీసం ఇప్పుడు ఇప్పుడన్నా సరే బయటకు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి వాటిని చేయడానికి నిధులు కూడా పంచాయతీల్లో లేనటువంటి పరిస్థితి. శానిటేషన్కి వాస్తవంగా పంచాయతీల్లో నిధులు లేవు. వాటిపైన ఏదన్నా
అంటే బ్లీచింగ్ పౌడర్కి డబ్బులు లేవు పంచాయతీలు.
అదే సార్.
ఇట్స్ అంటే మేమేమనుకున్నా అంటే there lot of challenging situations ఉన్నాయి. అంటే మనిషి ఛాలెంజ్ ఉంటేనే కదా ఎదుగుతాడు. So we're take it in a very positive note, will see how it we take it forward. పంచాయతీలకి నిధులు అంటే మెయిన్ ఇప్పుడు ఉదాహరణకి పంచాయతీల్లో నిధులు ఎలా కావాలంటే మేము శ్రీనివాసన్ గారు కాకుండా చాలామంది ఔత్సాహిక రైతు రైతాంగం చాలామంది వచ్చి పంచాయతీలకి నిధులు ఏంటి అనేది నేను ఒకసారి సజెషన్ అడిగితే కొంతమంది ఒక కొబ్బరి చెట్టు ఎంత సార్ అది, how much coconut tree would yield income for each panchayat? You can say you can say from there.
Actually, in this liquid resource management, we are planning to plant coconut trees for every thirty feet in the roadsides where there is no electric line, telephone lines, and also there enough uh, soil in the roadside. Through that, for example, uh, five thousand coconut trees if you are planting in the roadsides of the Gram Panchayat, where these coconut trees require only the grey water which is coming in the wastewater drainage.